హలో హాయ్ అండి. ఈరోజైతే నేను పల్లీలతో చాలా రుచికరంగా తినడానికైతే ఈ విధంగానైతే చేస్తున్నాను. ఒక కప్పు పల్లీలను తీసుకుంటున్నానండి. ఒక కప్పు పల్లీలను తీసుకొని ప్యాన్లో వేసుకుంటున్నానండి. కప్పు పల్లీలను తీసుకొని ప్యాన్లో వేసుకొని వాటిని కొంచెం వేయించుకొని, అట్లా వేయించుకోవడం వల్లనైతే పిల్లలైతే చాలా టేస్ట్గా తింటారు. వేయించిన పల్లీలనైతే పిల్లలు చాలా రుచికరంగా తింటారు. అందుకైతే నేనైతే వేయించుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇట్లా ఒక 2 are 3 minutes ఇట్లా వేయించుకోవడం వల్లనైతే పిల్లలు అందులో పల్లీలను అంటేనే రుచికరంగా తింటారు. ఇంకా వేయించడం వల్ల వాళ్ళకైతే చాలా టేస్టీగా అనిపించి తింటారండి. పల్లీలు అనేది మన శరీరానికి అయితే చాలా మంచిగా యూజ్ అవుతాయండి. ఎదుగుతున్న పిల్లల్లో అయితే పెరుగుదలను మరియు ఫిట్గా ఉండడానికి యూజ్ అవుతుందండి. మనము కూడా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. మరియు చాలా వరకు అయితే వేరే వాళ్ళు కూడా తినొచ్చండి. చాలా వరకు అయితే చాలా చాలా యూస్ అవుతుందండి పల్లీలు అయితే. ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ వేయించుకున్నాక అవి కొద్దిగా సిమ్లో పెట్టి వేయించుకునడం వల్ల ఈ విధంగా వస్తుందండి. మనం కొద్దిగా వేగాయా లేవా అని చూసుకొని వాటినైతే వేయించుకోవాలండి. ఇలా వేయించుకొనడం వల్లనైతే పల్లీలు టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. అందుకే పర్ఫెక్ట్గా మొత్తం వేగనివ్వాలి. వేగేంత వరకు మనం అక్కడనే సిమ్ములో పెట్టి గరిటెతో అటు ఇటు అంటూ ఒక 2 are 3 minutes సిమ్ములో పెట్టి గ్యాస్ను వేయించుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసి మనమైతే వాటిని వేయించుకున్న వాటిని పోపు చేసుకోవాలి కదండి. అందుకు ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ పోసి జీలకర్ర వేయించుకుంటున్నాను. అదే ఆవాలు వేయించుకుంటున్నాను. వాటిలో కావాల్సినవి పదార్థాలు ఇవి. మరియు కళ్యామాకు వేసుకుంటున్నాను. ఆ కళ్యామాకు జీలకర్రనైతే వేగే వరకు ఇట్లా వేయించుకుంటున్నానండి.
వేగైతే కరివేపాకు కూడా మన శరీరానికి అయితే చాలా మంచిదండి. అదేవిధంగా ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకుంటున్నానండి. ఆనియన్ కూడా చాలా మంచిదండి. ఆనియన్స్ కూడా ఏదో ఐటెంలో వేసుకొనుట వల్ల కూడా మన శరీరానికి అయితే చాలా మంచి మేలును అయితే కలుగజేస్తుందండి. ఈ విధంగా ఆనియన్ వేసుకొని అది మంచిగా సిమ్లో పెట్టుకొని అది ఉడికే వరకు మంచిగా వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకుంటే అదైతే మొత్తం ఉడుకుతుందండి. ఒక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే అది ఉడికాక మనము ఇక అందులో కొద్దిగా పల్లీలు, వేయించుకున్న పల్లీలు వేసుకుంటే అది అవుతుంది. ఫస్టే వేయకూడదు. ఆనియన్ ఉడకపోతే పల్లీలు వేసినాక ఉడకదండి. అందుకే మొత్తం వేగాక పల్లీలు అయితే వేద్దాం. వేయించుకున్న పల్లీలను వేద్దాము. వేయించుకున్న పల్లీలను వేసానండి. వేసి వాటిని ఒక ఆయిల్లో 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ ఇట్లా వేయించుకుంటున్నానండి. ఇట్లా వేయించుకునడం వల్ల ఆయిల్లో అయితే ఫ్రై అవుతుంది. వేయించిన పల్లీలు కూడా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఆయిల్లో ఫ్రై కావడం వల్ల పల్లీలు అయితే టేస్ట్గా మారుతుంది. అందులో కొద్దిగా స్పూను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఈ విధంగా అయితే కలబెడుతున్నానండి. పసుపు కూడా మనకైతే చాలా మంచిదండి. ఒక 2 స్పూన్ కారం, ఒక స్పూన్ కారం వేసుకుంటే మన నోటికి అనేది కొంచెం స్పైసీగా తగులుతుందండి. కారం వేసుకొని కలబెట్టుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే కూడా మేమైతే ఉప్పు కారం అనేది చాలా కొంచెం ఎక్కువనే తింటామండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఉప్పు కారం వేసుకొని విధంగా కలబెట్టుకొని ఒక 1 మినిట్ అయితే ఈ విధంగా ఉంటే ఉప్పు కారం అనేది ఉడికితే బాగుంటుందండి. ఉడకకుంటే కారం కారం ఉంటుంది. ఉడికే వరకు ఒక సిమ్ములో పెట్టుకోవాలి గ్యాస్ను. ఫైనల్గా రెడీ అయిపోయానండి ఇవి. ఈ విధంగానైతే వచ్చాయండి. చూడడానికైతే చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే ఏ విధంగా చూస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూడడానికి బాగున్నాయి, అదే తినడానికి కూడా బాగున్నాయి. Bye bye.